యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ మన దేశ భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము క్షణికమైన ఒత్తిడి నుండి బయటపడటం కోసమో సహచరుల ప్రభావం వల్లనూ స్టైలను మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావటం చాలా బాధాకరం జీవితం అన్నిటికంటే విలువైనది రండి నాతో చేతులు కలపండి డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిండి మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ కొనటం కానీ వినియోగించటం కానీ చేస్తున్నట్లయితే వెంటనే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఫోన్ నంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ సెవెన్ వన్ డబల్ కి ఫోన్ చేసి సమాచారం అందించండి మన దేశ భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము క్షణికమైన బుద్ధుడి నుండి బయటపడటం కోసము సహచరుల ప్రభావం వలన స్టైలను మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావడం చాలా జీవితం అన్నింటికంటే విలువైనది రండి నాతో చేతులు కలపండి డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ కొనడం కానీ వినియోగించడం కానీ చేస్తున్నట్లయితే వెంటనే తెలంగాణ యాంటీ నార్కాటిక్స్ బ్యూరో ఫోన్ నంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ సెవెన్ డబుల్ వన్ డబుల్ వన్కి ఫోన్ చేసి సమాచారం అందించండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి